తిరుమలలో PAC 1, 2, 3 భవనాల ఆధునీకరణ కోసం మంతెన రామలింగరాజు 9 కోట్ల రూపాయల విరాళాన్ని అందించారు. 2012లోనూ 16 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారని టీటీడీ చైర్మన్ brnaidu తెలిపారు. స్వామివారి అనుగ్రహం వారి కుటుంబంపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. భవిష్యత్తులోనూ ఇలానే ఆధ్యాత్మికంగా వ్యవహరించాలని కోరారు.
పరిచయమే మనకి టీటీడీకి వారు పెద్ద డోనరు. 2012లో కూడా 16 crores donation ఇచ్చారు వేరియస్ డిపార్ట్మెంట్స్కి. అదేవిధంగా ఈరోజు వారి అమ్మాయి
Netra
నేత్ర మంతెన గారికి పేరు మీద
and Vamsi Gadiraju.
Vamsi Gadiraju వీరి అల్లుడు గారి మీద వీరు 9 కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చి, అది పిఎస్సిస్ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో పాతవి, వాటి రెన్యువేషన్ కోసం వాళ్ళు 9 కోట్లు డొనేషన్ ఇవ్వటానికి ఇక్కడికి ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి అందరికీ టీటీడీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా వీరు మరింత డొనేషన్ ఇస్తారని ఆశిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
On behalf of my son-in-law Vamsi Gadiraju and Netra, my daughter, we'd like to donate this 9 crores to these PACs to improve these PACs, and we are so glad to do this. And thank you for allowing us to do it. గతంలో we gave 16 Lakshmi హారానికి ఇచ్చామండి.
Lakshmiharam.
దాని తర్వాత ఇంకా 5 కోట్లు
మన తిరుచానూరు అన్నప్రసాదం కోసం,
అన్నప్రసాదం
బిల్డింగ్ కోసం.
2012లో ఇచ్చారు.
2012.
2012లో 16.6 crore
2000.
Grand father
మొత్తం పుట్ టుగెదర్ మనకి డొనేట్ చేయడం జరిగింది.
ఓకే, మా తాతయ్యలు ఇద్దరు చైర్మన్స్ ఆఫ్ తిరుపతి అండి. గోకరాజు రంగరాజు గారు was my mother's father, and Gokaraju Kanakaraju గారు Was,
No. Vegesina Kanakaraju.
Vegesina Kanakaraju గారు was my mother-in-law's father అండి. So I have a deep connection with Tirupati and very, and Bapiraju garu is Machanna.
Machanna.